నమస్కారం ప్రజలారా. మా అన్న దేనికైతే ఈరోజు అసెంబ్లీకి పోలేదు, అసెంబ్లీకి పో పోకూడదు అని ఎందుకు అనుకున్నాడు, పోయి ఉంటే ఏ విధమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చిండు, దేనికి ఈరోజు పులివెందుల పర్యటన పోయినాడు అనే దాని మీద ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. ఇకపోతే అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా పోయినాడు. ఆయన మామూలుగానే సభల మీద మాట్లాడేటప్పుడు ఏ విధంగా మా ycp పార్టీని ఆడుకుంటాడో అందరికీ తెలుసు. అటాడిది నేరుగా ఎదురుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా అన్న ఏ విధంగా ఆడుకుంటాడో కూడా మీరు మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకలేరు, అసెంబ్లీకి పోగలుగుతాడా, నీ జీవితకాలం నీకు మేము అవకాశం ఇచ్చినా కూడా నువ్వు అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు మా పార్టీ వాళ్ళు ఏదైతే ఉన్నారో దానికి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక సినీ రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ఎంత హుందాగా మాట్లాడతాడు, ఎంత హుందాగా రాజకీయాలు చేస్తాడు అనే దానికి ఈ ఈరోజు మాట్లాడినటువంటి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలే మనకి ఈరోజు ఆయన క్యారెక్టర్ ఏందనేది కూడా మనకు అర్థమయ్యేలా చేస్తుంది. సరే, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినారో ఏందాం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా చేద్దాం.
గత ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దూషణ ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టే ప్రజలు. ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి.
అవును, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కరెక్టే కదా. ఇప్పుడు మనము నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు విజయాన్ని మనం తీసుకున్నప్పుడు ఓటమిని కూడా అదేవిధంగా మనం అంగీకరించి ఓటమిని కూడా మన పార్టీ తీసుకొని ఈరోజు అసెంబ్లీలో కూర్చొని ఉంటే ఎంత హుందాగా ఉన్నాడు జగనన్న. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్తున్నారు, ఓటమిని తీసుకున్న తీసుకోలేక దేనికైతే పారిపోయినాడు, అదే నువ్వు వచ్చి అసెంబ్లీలో కూర్చోవచ్చు కదా. మనం ఈ ఐదేళ్ల పాలన మనం ఏ విధంగా చేసినాము, మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినాము, ఎన్ని అప్పులు తెచ్చినాము, ఎన్ని రాజధానులు కట్టినాము, ఎంత పర్సంటేజు మనం రాష్ట్ర ఆదాయాన్ని పెంచినాము, ఏ విధంగా మనం రాష్ట్రంలో ఉండేటువంటి యువతకు మేలు కల్పించినాము, రాష్ట్రంలో గంజాయిని ఏ విధంగా అరికట్టగలిగినాము, ఇటువంటి అన్నీ కూడా అంశాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అధికార పక్షం అడిగినప్పుడు మనం ప్రతిపక్షం మనకు లేకపోయినప్పటికీ మనం శాసనసభ్యులుగా ఉన్నాం కాబట్టి మనకు ఉండేటువంటి క్రికెట్ టీం అయినా సరే లేచి మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా అదే. మనం ఏంటంటే ఇప్పుడు ఎంతసేపటికి వ్యక్తిగతంగా విమర్శ చేయటం, అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యులను విమర్శ చేయటం, నిండు సాక్షాత్ అసెంబ్లీలో అందరూ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూస్తుంది చూస్తారు ప్రజలు అనేటువంటి యామరిచి మైమరిచిపోయి అధికార మదం, అధికార అహంకారంతో మనం మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటినన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. ఇదే జగనన్న పోయి అసెంబ్లీలో పోయి కూర్చొని ఉంటే మనం ఎంత హుందాగా ఉందో. నువ్వు పులివెందులకు పోయి ఇప్పుడు పెరిగి కట్టలు కట్టేది ఏముండదు, ఏం పనుండి నువ్వు పులివెందులకు పోయినావు, ఏం అవసరం ఉండదు ఇప్పుడు పులివెందుల్లో? రాష్ట్రంలో అసెంబ్లీ జరుగుతూ ఉంటే నువ్వు దేనికి పులివెందులకు పోవాల్సి వచ్చింది? ప్రజాదరణ నీకు ఉండదు కాబట్టి నువ్వు వచ్చి కూర్చోవచ్చు కదా. నాకు నలభై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఉన్నది, మనం పోయింది రెండు పర్సెంట్తోనే మూడు పర్సెంట్తోనే. ఈ లంగా మాటలు మాట్లాడేటప్పుడు వచ్చి కూర్చొని చేయొచ్చు కదా, నువ్వు నువ్వు చెప్పొచ్చు కదా మన పార్టీ ఎక్కడ డ్యామేజ్ జరిగింది, మనం దేనికి ఓటం పాలైనాము, మేమింత అభివృద్ధి చేసినప్పటికీ ప్రజలు మమ్మల్ని ఎందుకు ఆశీర్వదించలేదు అని చెప్పి నువ్వు వివరంగానే ఇచ్చునుంటే చాలా బాగుండేది అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే నేను అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, అదేవిధంగా అన్నకు నేను ఎంతో సేవ చేసుకోవాలా, అన్న రాష్ట్రాన్ని ఈసారి పక్క రాష్ట్రానికి అమ్ముదాము అని అనుకున్నప్పటికీ ఆ యొక్క అవకాశం మాకు కల్పించలేదు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెండు వేల ముప్పై తొమ్మిదిలోనైనా సరే మేము మరీ తప్పకుండా మేము అధికారంలోకి వచ్చాము. తప్పకుండా మా అన్న కూడా పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ అయితే ఇచ్చే ప్రయత్నమే చేస్తాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అసెంబ్లీలో బ్రహ్మాండమైనటువంటి మొదటి స్పీచ్ కూడా నాకు చాలా సంతోషంగా కలిగించింది. ఏది ఏమైనప్పటికీ మా అన్న రాలేదనేది ఒక బాధ తప్ప నాకు ఒక ఎమ్మెల్యే టికెట్ అన్న ఇచ్చునుంటే నేను ఎక్కడి నుంచో ఒకరి నుంచి పోటీ చేసి నేను అన్న పక్కన అసెంబ్లీలో కూర్చొని పోరాడదాం అనుకున్నా. ఆ అవకాశం నాకు మా అన్న కల్పించలేదు కాబట్టి నేను మాత్రం అన్న కోసం ముప్పై సంవత్సరాల పాటు ఆహర్నిశలు కష్టపడతానని మరోసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.